హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా అంకుల్ ఏంటమ్మా అమ్మా నాన్న అని పిలువు కథను గురించి తెలుసుకుందాం. నాకు పెళ్ళయ్యి ఈ ఇంటికి కోడలుగా వచ్చినప్పటి నుండే మా ఇంట్లో లక్ష్మి అనే పనమ్మాయి ఉండేది. మా అత్తగారికి ఇంటి పని వంట పనిలో సహాయంగా ఉండేది. తన భర్త ఓ ఆటో డ్రైవర్. మా వీధిలోని ఒక చిన్న ఇంట్లో రెంట్కి ఉండేవాళ్ళు. వాళ్లకు ఐదు సంవత్సరాల పాప ఉండేది. పేరు అమృత. రోజు భార్యాభర్తలిద్దరూ పని చేస్తేనే కానీ వాళ్ళ కడుపు నిండేది కాదు. మా పెళ్ళైన నాలుగు సంవత్సరాలకి మా అత్తగారు అనారోగ్యంతో కాలం చేశారు. అప్పటికి నాకు ఇద్దరు అబ్బాయిలు, చిన్నపిల్లలతో ఇంటి పనంతా ఒక్కదాన్నే చేసుకోవడం కష్టమయ్యి లక్ష్మిని ఉదయం సాయంత్రం పనిలోకి రమ్మనేదాన్ని. లక్ష్మి పనికి వస్తూ తన కూతురు అమృతని వెంట తీసుకొచ్చేది. నా పిల్లలిద్దరికంటే అమృత వయసులో రెండేళ్లు పెద్దది. నా పిల్లల్ని ఆడిపించమని చెప్పి నేను నా పనిలో నిమగ్నమయ్యేదాన్ని. అమృత చిన్నపిల్లే అయినా నా పిల్లలిద్దరినీ బాధ్యతగా చూసుకోవడం, ఆడిపించడం చూస్తే నాకు ముచ్చటేసేది. అమృతని చూసినప్పుడల్లా నా కడుపును కూడా ఇలాంటి కూతురే పుడితే ఎంత బాగుండు అనిపించేది. కానీ ఇద్దరు అబ్బాయిలు పుట్టాక నాకు ఇష్టం లేకున్నా మా ఆయన బలవంతం మీద ఆపరేషన్ చేయించుకున్నాను. నాకు ఇంకా ఆడపిల్లని కనే అవకాశం లేదని బాధపడిన క్షణాలు ఎన్నో ఉన్నాయి. అలా రెండు సంవత్సరాలు గడిచాక ఒకరోజు లక్ష్మి పనిలోకి రాలేదు. ఇంట్లో ఎక్కడ పని అంతా అక్కడే ఉండిపోయింది. రోజు ఉదయాన్నే గంట కొట్టినట్టు సమయానికి పనిలోకి వచ్చే లక్ష్మి ఆ రోజు పనిలోకి రాకపోయేసరికి ఏమై ఉంటుంది అనుకుని, ఒకవేళ ఒంట్లో ఏమైనా బాగోలేదేమో, అందుకే పనిలోకి రాలేదేమో కావచ్చు, సాయంత్రం వస్తుందేమోని ఎదురు చూశా. ఆ రోజంతా పిల్లలిద్దరినీ చూసుకుంటూ ఇంటి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపించింది. లక్ష్మి ఇల్లు మా వీధి చివరనే కావడంతో ఒకసారి వెళ్ళి కనుక్కుందామని తన ఇంటికి వెళ్ళిన నాకు అక్కడున్న కొంతమంది చెప్పిన వార్త విని గుండె ఆగినంత పని అయింది. ఆ ముందు రోజు రాత్రి లక్ష్మి కూతురు అమృతకి కడుపులో నొప్పిగా ఉండడంతో భర్త ఆటోలోని అమృతని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వస్తుండగా ఆ వెనకాల నుండి వేగంగా వచ్చే లారీ వాళ్ళ ఆటోని ఢీకొట్టడంతో అందులో ఉన్న అందరికీ తీవ్ర గాయాలయ్యాయని, గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారని తెలిసింది. ఆ వార్త విన్న నాకు కాసేపు నోట మాట రాలేదు. ఎందుకు బాధపడుతున్నానో నాకే అర్థం కాలేదు. కళ్ళ వెంట నీళ్లు దా దారల్లా కారుతున్నాయి. పాపం వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏమో, తిరిగి లక్ష్మి అమృతని చూడగలుగుతానో లేనో సందేహం. హాస్పిటల్లో ఉన్న వాళ్ళని ఒక్కసారి వెళ్ళి చూసి రావాలనిపించింది. సమయానికి ఇంట్లో ఈయన కూడా లేరు. సాయంత్రానికి కానీ తిరిగి రాడు. అప్పటి వరకు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమోనని విషయం నా భర్తతో కూడా చెప్పకుండా ఇంట్లో ఉన్న కొన్ని డబ్బులను హ్యాండ్ బ్యాగులో పెట్టుకుని పిల్లలిద్దరినీ తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాను. అప్పటికే లక్ష్మీ భర్త చనిపోయాడని తెలిసింది. హాస్పిటల్ బెడ్పై అమృతకి ఒకవైపు, లక్ష్మికి ఇంకోవైపు ట్రీట్మెంట్ జరుగుతుంది.
అమృతకు అంత సీరియస్ కండిషన్ ఏమీ కాకున్నా అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు తగలడంతో కట్టుకట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. లక్ష్మి తలకు బలంగా గాయాలవడంతో తను ఇంకెంతో సేపు బ్రతకదని చెప్పారు. తన బెడ్ దగ్గరకు వెళ్ళి లక్ష్మి అని పిలిచాను. నన్ను గుర్తుపట్టిన లక్ష్మి మాట్లాడే పరిస్థితిలో లేదు. తన కళ్ళతో అమృత కేసి చూస్తూ నా వైపు చూస్తుంది. ఏదో చెప్పాలనుకుని ప్రయత్నిస్తున్న పాపం చెప్పలేకపోతుంది. తన కనుసైగలతో అమృతని చూసుకోండమ్మా అని చెప్పినట్టు నాకు అర్థమైంది. తను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందనే విషయం అర్థమై నా కూతురు పరిస్థితి ఏంటి అనే బాధలో తన ప్రాణం కొట్టుమిట్టాడుతుంది. లక్ష్మిని ఆ పరిస్థితిలో చూసి నేను తట్టుకోలేకపోయా. ఏమీ చేయలేని పరిస్థితి. తన చేతిని నా చేతుల్లోకి తీసుకుని, లక్ష్మి, నీ కూతురికి నేనున్నాను, ఏం కాదని ధైర్యం చెప్పాను. ఆ కొద్ది నిమిషాల్లోనే లక్ష్మి కన్ను మూసింది. వాళ్ళ విషయం ఎవరికి చెప్పాలో నాకు తెలియలేదు. లక్ష్మి ఎప్పుడు తన బంధువుల గురించి చెప్పలేదు. విషయం నా భర్తకి ఫోన్ చేసి చెప్పాను. అదంతా హాస్పిటల్ వాళ్ళే చూసుకుంటారులే, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు, అది మన పిల్లలిద్దరినీ తీసుకుని అన్నాడు. మన కోసం ఇన్నేళ్లుగా పనిచేసిన వాళ్ళు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంటే చూడ్డానికి వెళ్ళడం కూడా తప్పేనా అని నా మనసులో అనుకుని మౌనంగా ఉండిపోయాను. సరే సరే, అక్కడి నుండి త్వరగా బయలుదేరి ఇంటికి వెళ్ళు అన్నాడు. సరే అన్నాను. అమృతనొక్కదాన్నే అలాంటి పరిస్థితుల్లో వదిలేసి ఇంటికి వెళ్ళాలనిపించలేదు. కానీ తప్పదు కదా. ఆ వార్డులోని ఒక నర్సుకి విషయం చెప్పి కొంత డబ్బు తన చేతిలో పెట్టి అమృత పరిస్థితి ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పమన్నాను. తను సరేననడంతో బలవంతంగా అక్కడి నుండి బయలుదేరాను. ఇంటికి వచ్చి నా మనసంతా హాస్పిటల్లో ఉన్న అమృత వైపే లాగుతుంది, ఎలా ఉందో ఏమోనని. ఓ రోజు నర్సు ఫోన్ చేసి అమృత కోలుకుంటుంది అనే విషయం చెప్పడంతో నా మనసు కాస్త తేలికపడింది. ఇంటి పనుల్లో సహాయంగా ఉండడం కోసం వేరే ఒక ఆవిడను పనిలో పెట్టుకున్నాను. అలా వారం రోజులు గడిచాక ఓ రోజు హాస్పిటల్ నుండి నర్సు ఫోన్ చేసి అమృత పూర్తిగా కోలుకుందని హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి తీసుకెళ్ళండి అంది. ఆ సమయంలో నా భర్త ఇంట్లో లేడు. ముందే అమృతని తీసుకొస్తానంటే ఖచ్చితంగా వద్దంటాడు. ఇంటికి తీసుకొచ్చాక ఎలాగోలా ఆయనకి నచ్చ చెప్తానని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఇకపై అమృత బాధ్యత నాదేనని సంతకం పెట్టి అమృతని ఇంటికి తీసుకొచ్చాను. లోకం తెలియని వయసులో అమ్మా నాన్నలను కోల్పోయి అమృత పడుతున్న బాధను చూస్తే గుండె తరుక్కుపోయింది. అమృతకి తలారా స్నానం చేయించి అన్నం తినిపించాను. ఆంటీ, అమ్మా నాన్న ఎప్పుడొస్తారు అని అడిగింది. అమృత అలా అడిగేసరికి నాకేం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. పాపం, చనిపోవడం అంటే ఏంటో కూడా తెలియని వయసులో అమృతకి ఆ దేవుడు ఎంత అన్యాయం చేశాడు అనిపించింది. వచ్చేస్తారమ్మా, అమ్మా నాన్నకు కూడా నీలాగే దెబ్బలు తగిలాయి కదా, అవన్నీ నయమయ్యాక తిరిగి వచ్చేస్తారు అన్నాను. అన్నం తిని అమృత నా పిల్లలు కలిసి ఆడుకుంటున్నారు. కాసేపటికి నా భర్త ఆఫీస్ నుండి వస్తూనే అమృతను చూసి, ఈ అమ్మాయి ఇక్కడికి ఎలా వచ్చింది అని అడిగాడు. నా భర్త ఏమంటాడో ఏమోనని భయపడుతూనే అమృతకి నయమైందని తెలిసి నేనే హాస్పిటల్కి వెళ్ళి తీసుకొచ్చానండి అన్నాను.
అందుకు నా భర్త, నేను ఆ రోజే చెప్పాను కదా హాస్పిటల్ వాళ్ళే చూసుకుంటారని, మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాడు. అమృతని అలా వదిలేయడానికి నా మనసు ఒప్పుకోలేదు. అమ్మా నాన్నల నీడలో హాయిగా పెరగాల్సిన పిల్ల, వాళ్ళకి ఏమైందో కూడా తెలియని పసి వయసు, అలా ఎలా వదిలేస్తాం? మీరేమి అనుకోనంటే మిమ్మల్ని ఒకటి అడగాలి అన్నాను. ఏంటది అని అడిగాడు. మనకి ఆడపిల్లలు లేరు కదా, అందుకని అమృతని మనమే పెంచుకుందామండి అని అడిగాను. అందుకు ఆయన, మనకు అసలే పిల్లలేరంటే అప్పుడు ఆలోచించేవాడినేమో, మనకిద్దరు పిల్లలున్నారు, వాళ్ళని పెంచి పెద్ద చేసి బాగా చదివించాలంటే చాలా కష్టపడాలి, నీకు తెలుసు కదా నాదేమంత పెద్ద ఉద్యోగం కాదని, అదంతా కుదరని పని. శ్రావణి, నీ అనవసరమైన ఆలోచనలతో నన్ను ఇబ్బంది పెట్టకు, తిరిగి హాస్పిటల్లోనే అప్పచెప్పు, లేదా పోలీస్ స్టేషన్లో జరిగిందంతా చెప్పి వాళ్ళకి అప్పచెప్పుదామన్నాడు. అమృత విషయంలో ఎంత నచ్చజెప్పినా నా భర్త వినకపోయేసరికి అమృతని కనీసం ఓ పది రోజులైనా ఉంచుకుందామండి అని నేను అడిగేసరికి ఈసారి నా మాట కాదనలేదు నా భర్త విశ్వ. ఆ పది రోజులు అమృతని తన కన్నతల్లి బ్రతుకుంటే ఎలా చూసుకునేదో అలానే చూసుకున్నాను. తనకి బట్టలు బొమ్మలు కొనిచ్చాను. అమృత రోజూ నా పిల్లలతో ఆడుకుంటూ వాళ్ళతో చక్కగా కలిసిపోయింది. మధ్య మధ్యలో అమ్మని నాన్నని చూడాలని అడిగితే ఏదో ఒకటి చెప్పి మురిపించేదాన్ని. అలా పది రోజులని అడిగిన నా భర్తని నేను పదహైదు రోజులైనా ఏమీ మాట్లాడకపోయేసరికి ఒకరోజు విశ్వానే అడిగాడు, శ్రావణి, నువ్వు అడిగిన పది రోజులు అయిపోయాయి కదా, అమృతని ఇక్కడి నుండి ఎక్కడికి పంపించాలని ఏమైనా ఆలోచించావా అని అడిగాడు. విశ్వ అలా అడిగేసరికి అమృతని పంపించక తప్పేలా లేదని నా మనసులో అనుకుని, అమృత మన పిల్లలతో కలిసి బాగా ఆడుకుంటుందండి, ఇప్పుడిప్పుడే తను వాళ్ళ అమ్మా నాన్నలను మర్చిపోతుంది, ఇంకొన్ని రోజులు ఇక్కడే అని నా మాటలు పూర్తి చేసేలోపే తను ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉంటే ఆ తర్వాత నువ్వు పంపించలేవు, నా మాట విని ఎక్కడ అప్పజెప్పాలో చెప్తే నేనే వదిలేసి వచ్చేస్తానని అడిగాడు. అందుకు అమృతని పోలీస్ స్టేషన్లో హాస్పిటల్లోనే వదిలేయడం నాకు ఇష్టం అనిపించక తన తోటి వయసున్న పిల్లలతో కలిసి ఉంటూ తనకి అమ్మా నాన్నలు ఇక లేరనే విషయాన్ని మర్చిపోయేలా ఏదైనా స్వచ్ఛంద సంస్థలో చేర్పిస్తే అని అడిగాను. అందుకు విశ్వ, నువ్వు చెప్పినట్లు చేస్తే బాగానే ఉంటుంది, కానీ అలాంటివి ఎక్కడున్నాయో వాటి ఫార్మాలిటీస్ ఏంటో నాకు పెద్దగా తెలియదు, ఎవరినైనా కనుక్కోవాలి అని తన స్నేహితులని అడగగా రెండు రోజులకు తెలిసింది. మేము ఉంటున్న ప్రదేశానికి అరవై కిలోమీటర్ల దూరంలో తల్లిదండ్రులు లేని పిల్లల కోసం ఒక ఆశ్రమం ఉందని. విశ్వాకి ఆఫీస్కి సెలవు ఉన్న రోజున ఇద్దరం వెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి అమృతని అక్కడ చేర్పించాం. అమృతని అక్కడ వదిలేసి రావడానికి నా మనసు ఒప్పుకోలేదు, అయినా తప్పలేదు. ఆ రోజు నుండి నా భర్తకి తెలియకుండా నెలకో రెండు నెలలకో ఒకసారి వెళ్ళి అమృతని చూసి వస్తుండేదాన్ని.
నా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళే వాళ్ళయ్యారు. అమృత కూడా చదువుతుందని తెలిసింది. ఓసారి వెళ్ళినప్పుడు అమృత బాగా చదువుకోవాలమ్మా, చదువుకుంటే నీ జీవితం బాగుంటుంది అని చెప్పాను. సరే ఆంటీ అని తలాడించింది. అలా కాలం గిర్రున తిరిగిన పిల్లలిద్దరిది ఇంటర్ పూర్తయ్యి ఇంజనీరింగ్లో అడుగుపెట్టారు. నా కొడుకులిద్దరూ హాస్టల్లో ఉంటున్న కారణంగా ఖాళీ సమయం ఎక్కువగా ఉండేది. అలా సమయం దొరికినప్పుడు ఒకసారి అమృతని చూసిరావాలనిపించి వెళ్ళాను. కాలేజీ తర్వాత పై చదువులు చదువుకోవాలి అనుకునే వారికి హైదరాబాద్కి పంపిస్తామని అమృత కూడా అడిగే వెళ్ళిందని చెప్పి అమృత వెళ్లే ముందు మీతో మాట్లాడాలని చూసింది. కానీ లైన్ దొరకలేదని ఈసారి వచ్చినప్పుడు మేము చెప్తామన్నారు ఆశ్రమం నిర్వాహకులు. అంత దూరం వెళ్ళి అమృతను చూడలేకపోయాననే బాధతో వెనుదిరిగాను. అలా వస్తుండగానే నాలుగు సంవత్సరాలు గడిచిన నా పిల్లలిద్దరి ఇంజనీరింగ్ పూర్తయింది. ఆ తర్వాత కొద్ది రోజులకే హైదరాబాద్లోని ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగాలు సాధించారు. ఓసారి ఆశ్రమ నిర్వాహకులు అమృత వచ్చిందనే సమాచారాన్ని ఫోన్ చేసి చెప్పారు. పరిస్థితులు అనుకూలించక తనని కలవలేకపోయినా ఫోన్లో మాట్లాడగలిగాను. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పిహెచ్డిలో అడ్మిషన్ తీసుకున్నానని చెప్పింది. బాగా చదువుకోమ్మా అమృత అని చెప్పాను. సరే ఆంటీ అని ఫోన్ పెట్టేసింది అమృత. ఆ తర్వాత నా కొడుకులిద్దరికీ మధ్య సంబంధం రావడంతో పెళ్ళిళ్ళు జరిపించడంతో జీవితంలో పెద్ద బాధ్యత తీరిపోయినట్లు అనిపించింది. పిల్లలు చదువుకుంటున్న రోజుల్లోనే అందరం ఒకే ఇంట్లో ఉండేలా పెద్ద ఇల్లు కట్టించాము. కొడుకులు కోడళ్ళు అంతా కలిసి ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నాం. నానమ్మ తాతయ్యలమయ్యి కొత్త బాధ్యతలు వచ్చి చూసుకుంటూ కాలం ఎలా గడిచిందో తెలియకుండానే పోయింది. అలా కొంతకాలం గడిచాక ఓ రోజు మా అబ్బాయిలిద్దరూ మా దగ్గరికి వచ్చి, అమ్మా నాన్న, మేమంతా కెనడా వెళ్ళాలని నిర్ణయించుకుని ప్రాసెస్ స్టార్ట్ చేశాము. దాదాపు ఐదు సంవత్సరాలు అక్కడే చేసి తిరిగి ఇండియాకి తిరిగి వచ్చేస్తాము. మేము లేకుండా ఈ వయసులో మీ ఇద్దరు ఉండడం ఎందుకు? ఇక్కడ మనకి దగ్గరలోనే ఓ ఓల్డేజ్ హోమ్ ఉంది. మీ ఇద్దరు అక్కడ ఉంటారంటే అందుకు కాల్ చేసి ఏర్పాటు చేస్తాం. మీరు అక్కడ ఉండటానికి నేను డబ్బులు కూడా మేమే పెడతాం. ఈ వయసులో ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే ఇబ్బంది కదా. అక్కడ ఉంటే అన్నీ వాళ్ళే చూసుకుంటారు, ఏమంటారు అని అంటారు. పిల్లలిద్దరి మాటలు విన్నా మా నోట మాట రాలేదు. ఈ వయసులో వాళ్ళు మాకు దూరంగా వెళ్తున్నారని వార్త విని తట్టుకోలేకపోయాం. ఇద్దరు ఇక్కడ మంచి ఉద్యోగాల్లోనే ఉన్నారు కదరా, మరి ఇప్పుడు కెనడా వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని అడిగాడు నా భర్త విశ్వ. అందుకు మా పిల్లలు, నాన్న నెలంతా కష్టపడితే జీతాలు ఎలా ఉంటాయో మీకు తెలియని కాదు, ఇక్కడ అక్కడైతే తక్కువ టైంలో ఎక్కువ సంపాదించుకోవచ్చు అన్నారు. ఈ వయసులో మమ్మల్ని ఒంటరిగా విడిచి వెళ్ళొద్దు అని వారిని అడగలేకపోయాం. కష్టమైనా నష్టమైనా ఎంతో ఇష్టంగా కట్టుకునే ఇంటిని వదిలి మేము ఓల్డేజ్ హోమ్లో ఉండలేమురా, ఇక్కడే ఉంటామని చెప్పాం. సరే మీ ఇష్టం అని నేను నెల రోజుల తర్వాత వీసా రావడంతో అంతా కెనడా వెళ్ళిపోయారు. ఎప్పుడు కొడుకులు కూడా వాళ్ళ పిల్లలతో సందడిగా ఉండే ఇల్లు అంతా వెళ్ళిపోయేసరికి బోసిపోయింది. పిల్లలు మనల్ని ఒంటరి వాళ్ళని చేసి వెళ్తారని కలలో కూడా ఊహించలేదు అన్నారు. నా భర్త విశ్వ, ఇన్ని రోజులు పిల్లలందరితో కలిసి ఉన్న మనం ఇలా ఒంటరిగా ఉండాలంటే కష్టమే. పిల్లలు చెప్పినట్టు ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోదామా అని అడిగాను. నా భర్త విశ్వ నేను కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, ఎవరూ లేని వాళ్ళలా అక్కడికి ఎందుకు వెళ్ళిపోవడం, నాకు నేను మీకు నేను ఉన్నాముగా, ఆ దేవుడి మీద భారం వేసి కాలం గడపాలి అన్నాను. ఆయనకు ధైర్యం చెప్పగలిగాను కానీ పిల్లలు వెళ్ళి నా ఇంట్లో ఒక క్షణం కూడా గడవడం లేదు. అలా ఒకరికొకరు తోడుగా ఉన్నామని ధైర్యం చెప్పుకుంటూ రోజులు భారంగా గడుపుతున్న ఓ రోజు ఒక అమ్మాయి వచ్చింది. లేత గులాబీ రంగు చీర, భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని, కళ్ళజోడు, చేతిలో ఓ రెండు పుస్తకాలు. తలుపు తీయగానే ఆంటీ బాగున్నారా అని పలకరించింది. ఎవరమ్మా నువ్వు అని అడిగాను. నేనాంటీ అమృతని అంది. దాన్ని చూసి పది సంవత్సరాలు పైగానే అవడంతో గుర్తుపట్టలేకపోయా. ఆయన అమృతను చూస్తే ఎక్కడ కోపడతాడేమోనని భయంతో మెల్లగా, అమృత నువ్వేంటిక్కడ, ఎలా ఉన్నావు, చాలా కాలమైంది చూసి, అసలు ఎక్కడుంటున్నావు అని అడిగాను. అందుకు అమృత, ఆంటీ నేను ఇక్కడే యూనివర్సిటీలో అసిస్టెంట్గా పనిచేస్తున్నాను, ఈ మధ్యనే జాయిన్ అయ్యాను, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను అని ఇంటి అడ్రస్ తెలియక ఇంతకాలం రాలేదు. ఆశ్రమ రికార్డులో అడ్రస్ ఉంది కదా, వాళ్ళని అడిగి తెలుసుకొని వచ్చానండి. ఎలా ఉన్నారు అంకుల్, బాగున్నారా అని ఇద్దరు ఇప్పుడు ఏం చేస్తున్నారండి అంది. అమృతని ఎక్కడ ఆయన చూస్తారో అన్న భయంతో అన్నిటికీ సమాధానం అనుకున్నట్టే చెప్తున్నాను. ఇందులో ఆయన వచ్చి ఎవరు శ్రావణి అని అడిగాడు తడబడుతూనే. అమృత ఆశ్రమంలో చేర్పించాం కదా తను అన్నాను. ఓ అమృత, ఏం చేస్తున్నావు? అలా కూర్చోబెట్టకుండా అలా నిల్చోబెట్టే మాట్లాడుతున్నావు ఏంటి? కూర్చోమ్మా, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగారు ఆయన. అమృత జరిగిందంతా చెప్పింది. ఆ తర్వాత తమ్ముళ్ళేరి అని అడిగింది. పిల్లల గురించి ఆయనే చెప్పసాగారు. ఈ మధ్య మమ్మల్ని ఈ వయసులో ఇలా వదిలేసి వాళ్ళ భవిష్యత్తు కోసం కెనడా వెళ్ళారని చెప్పాడు. అది విన్న అమృత కాసేపు మౌనంగా ఉండి, మీరు ఏమీ అనుకోను అంటే నాదో చిన్న రిక్వెస్ట్ అంది. అందుకు నేను ఉద్యోగం చేసుకుంటూ ఇదే ఊళ్ళో ఉంటున్నాను, ఇల్లు కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. చిన్నప్పుడే అమ్మా నాన్నలను కోల్పోయిన నాకు వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. తమ్ముళ్ళు వచ్చేదాకైనా నాతో పాటు మీరు ఉండొచ్చు కదా, మీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని అడిగింది అమృత. అందుకు నా భర్త, అమృత, మీ అమ్మా నాన్నలు చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న నిన్ను నా భార్య అమృతని మనమే చూసుకుందామని అడిగితే కాదన్నాను. అలాంటి మా మీద నీకెందుకమ్మా ఇంత ప్రేమ అన్నాడు. అందుకు అమృత, అంకుల్, నా చిన్నప్పుడు మీరు ఆంటీ నన్ను చేరదీయకపోయుంటే ఈరోజు నేను ఇలా ఉండేదాన్నా? నాకింత చేసిన మీ రుణాన్ని కొంతైనా తీర్చుకునే అవకాశం ఇవ్వండి అంకుల్ అని అడిగింది. ఇంకా అంకుల్ ఏంటమ్మా, అమ్మా నాన్న అని పిలువు అన్నారాయన.
మమ్మల్ని అలా పిలువు అనేసరికి అమృత పొంగిపోయింది. అమృతకి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించి అంతా కలిసి మా ఇంట్లోనే ఉంటున్నాము. అమ్మ నాన్న అని అమృత పిలిచే పిలుపుతో తిరిగి సంతోషంగా కాలం గడుపుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.